హాయ్ అండి, నేను ఏ రోజు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్న సంద్రెల్లి గుళ్ళకు వచ్చాను. సంద్రెల్లి గుళ్ళు అన్న పేరు దీనికి ఎలా వచ్చిందో కానీ నాకు కూడా తెలియదు. అదేంటి మీ ఊరు మీ గుడి నీకు తెలియదా అని అంటే, అవునండి, ఈ గుడి అనేది నా చిన్నప్పుడు కాదు, మా తాత చిన్నగా ఉన్నప్పుడు కూడా వాళ్ళ ముత్తాత చెప్పలేదు అటు ఈ స్టోరీ ఏంటో అనేది. కానీ నేను కొందరిని అడిగి తెలుసుకున్నాను, 3 స్టోరీస్ ఉన్నాయి దీనిపైన. సరే చూద్దామా ఇక లోపలికి వెళ్తున్నాం కదా. లోపలికి వెళ్ళే ముందు మీకు ఒకటి చూపించాలి. ఇది మొత్తం అన్నది బండతోనే చేశారు. బండ మీదనే చేతులతోనే డిజైన్ చెక్కి మరీ చేశారు. కానీ ఈ గుడి ఇప్పుడు మనం చేయడం అంటే చాలా మిషన్తోనైనా కానీ చాలా కష్టం. కానీ అప్పట్లో ఉన్న మనుషులు మరి ఎలా చేశారు, ఎలా మోసుకొచ్చారు, ఈ బండలను ఎలా చేశారు అనేది ఇంకా అర్థం కావటం లేదు, మాకున్న తెలియదు. కానీ ఈ గుడి లోపలికి వెళ్ళాలి అంటే ఇటు దారి లేకుండే, కానీ గుడి అనేది ఇప్పుడు కొంచెం సాఫ్ చేసి మనుషులు అనేది వస్తున్నారు. అప్పుడైతే మొత్తం క్లోజ్ చేసి బండలు చెత్త చెదారం అంటూ ఉండేది. ఇందులో ఒక శివలింగం ఉంటుంది, దానికి ఇప్పుడు తీసి ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నారు. ఈ గుడి అనేది ఎవరు కట్టారో తెలియదు, కానీ నాకు తెలిసినంత మాత్రాన ఇది శాతవాహన రాజులు వాళ్ళు ఉన్న రాజులుగా అసొంటి వాళ్ళు కట్టవచ్చు. ఎందుకంటే ఇది ఇప్పుడు రామప్ప అలాంటి టెంపుల్ లాగానే సేమ్ ఇలా అలాగనే కట్టారు. ఇది చుట్టూ చూసారా, ఇది మొత్తం బండనే బండనే. మా ఊరు పక్క పొంటి ఒక గుట్ట ఉంటుంది అబ్బా, ఆ గుట్ట నుంచి బండ ఇట్లా తీసుకొని వచ్చి ఇట్లా కట్టవచ్చు. కానీ ఇక్కడ మొత్తం ఏంటంటే ఒక బండ మీద బండ అని ఒక సపోర్ట్ కట్ల ఉన్నది తప్ప ఈ గుడిని ఎవరన్నా చూస్తే భయం అవుతుంది. ఎందుకంటే ఇది నిన్ననే మాకు ఇందులో శివలింగం ప్రతిష్ఠించాలని చెప్పాను కదా. అయితే ఈ లింగం శివలింగం అనేది కింద పడి ఉండేది. సో దాన్ని ఒక అతను చూసి మరి అతను కలలో వచ్చి చెప్పిందట, నన్ను ఇట్లా ప్రతిష్ఠించింది మీకు మంచి జరుగుతుందని. అందుకని ఆయన ఇట్లా ఈ గుడిని కొంచెం సాఫ్ చేసి అట్లా శివలింగాన్ని ప్రతిష్ఠించి రోజు వచ్చి దీపం ముట్టించి పూజలు చేస్తున్నారు. కానీ నేను లోపలికి వెళ్ళలేదబ్బా, మేము వెళ్ళకూడదని వెళ్ళలేదు. చూడండి మీకు కనిపిస్తుందా? అయితే చుట్టుపక్కన కూడా చిన్న చిన్నగా ఇట్లా గుడిలాగా కట్టిండ్లు. గుడి అంటే ఏదో చూడండి ఒకసారి పైన అది బండనే, బండతోనే అట్లా డిజైన్ లాగా చెక్కిండ్లు. చుట్టూ ఉన్నది కూడా బండనే, కానీ చాలా బాగున్నాయి. ఇక్కడ ఎన్నో విగ్రహాలు ఉండే, కానీ అవన్నీ ఇప్పుడు ఏమైనాయో మా తెలియదు, ఎవరు తీసుకెళ్లారో కూడా తెలియదు. ఆ శివలింగం కింద కూడా పెద్దగా హోల్ చేసి ఉంది, అలా ఎందుకు హోల్ చేసి ఉందో కూడా తెలియదు. చూడండి ఇక్కడున్న దేవుని ప్రతిమ ఏది లేదు. సో దీని ఇక్కడ కూడా ఒకటి ఉండాలి దేవుని ప్రతిమ, కానీ లేదు. దీన్ని బట్టి అర్థమవుతుంది దానికి విగ్రహానికి ఉన్న వాల్యూ ఎంతదో అని.
విగ్రహాలను కూడా తవ్వి తీసుకువెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారా అనిపిస్తుంది నాకు ఇప్పుడు. ఇక నేను దీనికి 3 స్టోరీస్ ఉన్నాయని చెప్పాను కదా, అవేంటో చూద్దామా ఇప్పుడు. అయితే నేను మా తాతను అడిగినప్పుడేమో తను ఒక ఇద్దరు అత్త కోడళ్ళు కోడిపుంజు పూయక ముందే ఈ గుడిని కట్టి శివలింగాన్ని ప్రతిష్ఠిస్తే అప్పుడు ఈ గుడికి మంచి జరుగుతుంది. అంత ఒకవేళ కోడిపుంజు కూయక ముందు శివలింగాన్ని ప్రతిష్ఠించకపోతే ఈ గుడిని మీరు సొంతం చేసుకోలేరు, యూజ్ చేసుకోలేరు అని చెప్పిండట కలల దేవుడు వచ్చి. సరే అని అత్త కోడళ్ళు ఇద్దరు కలిసి ఈ గుడిని నిర్మించారు. చూడండి, బండ అనేది జస్ట్ ఆనికే ఉంది ఇక్కడ. ఒకవేళ గట్టిగా ఆడదు గాలి కనుక వచ్చిందంటే ఇది ఒక్కటనే కాదు, ఈ చుట్టుపక్కల కూడా బండల మీద బండలు వట్టిగా ఆనే ఉన్నాయి. కానీ ఎప్పుడు ఏమయ్యేది కూడా తెలియదు. సో మేము అందుకని కొంచెం తొందరనే ఈ వీడియో తీసుకొని వెళ్దామని వచ్చేసాము. ఈ స్టోరీ నేను స్టోరీ చెప్పడం మర్చిపోయినా. అయితే కోడిపుంజు పూయక ముందే ఈ గుడిని నిర్మించాలి, ఒకవేళ కోడిపుంజు అనేది కూసింది అనుకో ఈ గుడిని అంతలోనే ఆపేయాలి అని చెప్పిండట ఒక దేవుడు. సరే అని అత్త కోడలు ఇద్దరు కలిసి చేత్తంటే కృష్ణుడు నచ్చక కోడిపుంజోలే కూసిండట గుడి నిర్మించక ముందే. సో అందుకనే ఈ గుడి అనేది ఇట్లా ఉన్నదని మా తాత చెప్పిండు. ఈ గుడి పూర్తి కాలేదు, అందుకే ఇట్లా సగం సగం తెచ్చి ఉన్నాయని చెప్పిండు. కానీ మా అమ్మని అడిగితేనేమో అప్పట్లో 7 గజాల మనుషులు ఉండేనట వెనుకట అంటారు కదా, 7 గజాల మనుషులు తెచ్చి ఈ గుడిని నిర్మించారని మా అమ్మ చెప్పింది. సరే అని ఇక మా బావతో ఈ స్టోరీ అనేది చెప్తే, కాదు గట్ల ఎందుకు ఉంటుంది, ఇది మీ ఈ ఊర్లో కొందరు రాజులు ఉండేవాళ్ళు కావచ్చు, శాతవాహన రాజులు వాళ్ళు ఇట్లా దొరలు ఇట్లా. అయితే వాళ్ళకు కొంచెం వాళ్ళ వంశం పేరుతోని అట్లా కొందరు గుళ్ళు కట్టిస్తారు, ఈ గుడి కూడా అట్లనే కట్టవచ్చు అని చెప్పిండు. కానీ ఈ గుడికి ఉన్న చరిత్ర ఏంటో, ఇది ఎవరు కట్టారో, ఇది ఏంటో అనేది ఇంతవరకు ఎవరికి తెలియదు. ఎవరికి తోచినట్టు వాళ్ళు చెప్పిండ్రు. కానీ నాకు తెలిసినంత మాత్రాన ఇది ఒక రాజే కట్టవచ్చు. ఎందుకంటే అప్పట్లో ఇంత ఇంత మంచి గుడిని ఎవరు కట్టలేరు. మొత్తం ఎట్లా అంటే ఇదంతా బండనే డిజైన్ లాగా చెక్కిండ్రు. డిజైన్ లాగా చెక్కుడేమో కానీ దాన్ని ఎవరు మోసుకొచ్చారు, ఎట్లా పెట్టారు? ఇప్పుడు చిన్నగా హోల్ చేద్దామన్నా కానీ ఒక మిషన్ కావాలి. కానీ అప్పట్లో బండలు తీసుకొని వచ్చి.